శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. చాలామంది వీడియోలు చూస్తూ ఫోన్లు చేస్తూ వారి యొక్క సందేహాలు ఏవైనా ఉంటే నివృత్తి చేసుకుంటున్నారు, అలాగే subscribe కూడా చేసుకుంటున్నారు. చాలా సంతోషం అండి. నేను కోరేది ఒక్కటే, ఎందుకంటే ఇప్పుడు కట్టే ప్రతి ఇంటికి వాస్తు అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే ఒకప్పుడు ఈ వాస్తు పైన చైతన్యం లేక, అంటే మన పెద్దలు ఎలాగో వాళ్ళకు అనుకూలంగా నిర్మించేసుకున్నారు. కానీ ఇప్పుడు కట్టబోయే ఇండ్లకు మాత్రం ఖచ్చితంగా వాస్తు అనేది చాలా అవసరం అండి. కానీ ఇక్కడ మనము వాస్తు గురించి ఆలోచన చేస్తే ఈ అపార్ట్మెంట్లు, విల్లాలు వీటన్నిటికీ వాస్తు ఉంటుందా అంటే దాదాపు వాటికి వాస్తు ఉండదండి. ఒకవేళ వాళ్ళు వాస్తుతో ఆ అపార్ట్మెంట్ నిర్మించాలనుకుంటే అపార్ట్మెంట్ని అంత బాగా నిర్మించలేరండి. కాబట్టి అందుకోసమనే వాళ్ళు వాస్తు అనే వరడు ఏమాత్రం వాడకుండా ఆ అపార్ట్మెంట్ నిర్మిస్తారు. ఎందుకంటే అక్కడ మనం చూడాల్సింది వాస్తు కన్నా ముఖ్యం అక్కడ ఆ బిల్డింగ్ యొక్క నాణ్యత, అది దాని యొక్క స్ట్రెంగ్త్ ఎంత భద్రంగా ఉంది అనేది మాత్రమే మనము ముఖ్యంగా చూడాలి. ఎందుకంటే అన్ని ఫ్లోర్ల పైన ఇల్లు నిలబడతాయి కాబట్టి ఆ ఇంటి యొక్క ఆ దృఢత్వం ఎలా ఉందని చూసి మాత్రమే మనము ఎక్కువగా ఆ ఇంటిని చూడాలి. అక్కడ మనం వాస్తు చూసామంటే అసలు ఆ ఇంటిని కొనలేమండి. అలా ఉంటున్నాయి ఇప్పుడు కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్, అన్నీ కాదు, కొన్ని మాత్రం ఏమాత్రం వాస్తుకు లేకుండానే అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. అలాగే కొంటా ఉన్నాము, అలాగే అయిపోతుంది, కాలం గడిచిపోతా ఉంది. కొన్ని మాత్రం వాస్తు ప్రకారంగా దాదాపు ఎంత వీలైతే అంత వాస్తు ప్రకారంగా అపార్ట్మెంట్స్ కూడా తీసుకొని వస్తున్నారు. చాలా సంతోషం. కాబట్టి మనం కూడా ఒకసారి ఏదైనా ఇల్లు ఒకవేళ ఇండివిజువల్ హౌస్ మనం ఖచ్చితంగా నిర్మించుకో తలిస్తే మాత్రం 100% వాస్తుకు ఉండే విధంగానే ఇల్లు నిర్మించుకోవాలండి. అపార్ట్మెంట్కి మన సొంతంగా కట్టుకునే ఇండివిజువల్ బిల్డింగ్కి చాలా తేడా ఉంటుందండి. కాబట్టి ఇది అందరూ తెలుసుకోండి. ఇంకొకటి మనం ఈరోజు ముఖ్యంగా తెలుసుకోబోయే విషయం, పూజ గది ఇంటి లోపల ఎక్కడ ఉండాలని చాలా మంది అడుగుతా ఉన్నారండి. ఆల్రెడీ ఒక వీడియో చేశాను దీని గురించి, కానీ ఇంకా చేయండి అని అడుగుతా ఉన్నారు. కాబట్టి ఈరోజు మనము ఈ విషయం గురించి మనం తెలుసుకుందామండి. ఈ పూజ గది ఎక్కడ ఉండాలి ఇంటి లోపల అనేది. ఇది ఈశాన్యం, ఇది తూర్పు, ఇది ఆగ్నేయం, ఇది నైరుతి, ఇది వాయువ్యం. ఈ విధంగా ఇంటి యొక్క డైరెక్షన్లు ఇవన్నీ మనము చూసుకుంటే దక్షిణం, ఉత్తరం, ఇలా ఈ 8 దిక్కులలో మనము ఎక్కడ ఆ పూజ గది నిర్మించుకోవాలి అనేది మనము తెలుసుకుంటే, ఎప్పుడు కూడా మన సాంప్రదాయం ప్రకారం, మన మహర్షులు చెప్పిన విధానం ప్రకారం, మన ఆ వాస్తుశాస్త్ర గ్రంథాల ప్రకారం ఖచ్చితంగా మనము ఎప్పుడు కూడా ఈశాన్యంలోనే పూజ గది నిర్మించుకోవాలండి.
ఇది పర్ఫెక్ట్ ఫస్ట్ ప్రియారిటీ. ఇక్కడ మాత్రమే, ఈశాన్యంలో మాత్రమే మనము పూజ గది నిర్మించుకోవాలి. కానీ ఇది ఏమైందంటే అప్పుడు మనకు ఈ విధంగా సెంటర్లో డోర్స్ ఉండేవి. ఈ సెంటర్లో డోర్స్ ఉన్నప్పుడు మనము ఇక్కడ పూజ గది నిర్మించుకోవడానికి చాలా అనుకూలంగా ఉండేది కాబట్టి అలా నిర్మించుకునే వాళ్ళం. ఇలా ఆగ్నేయంలో వంటగది నిర్మించుకునే వాళ్ళం. ఇది బాగుండేది. కానీ ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో దాదాపు ఇల్లు కట్టే విధానం చాలా మార్పులు వచ్చేసాయండి. అంటే మన 50 సంవత్సరాల తర్వాత ఇంతకు ముందు కట్టిన ఇంటికి ఇప్పుడు కట్టే ఇండ్లకి, 100 సంవత్సరాల ముందు కట్టిన ఇండ్లకి చాలా వ్యత్యాసాలు వచ్చాయండి. చాలా మార్పులు వచ్చాయి. ఇల్లు కట్టే విధానంలో చాలా మార్పులు వచ్చేసాయి. కాబట్టి ఇప్పుడు మనము ఎక్కడ పూజ గది నిర్మించుకోవాలి అంటే ఈ ఆధునిక కాలంలో ఈ ట్రెండ్లో మనం ఎక్కడ నిర్మించుకోవాలంటే ఇక్కడ ఈశాన్యంలో నిర్మించుకోవడం ఏమాత్రం కుదరండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈశాన్య ద్వారాలనే ఎక్కువగా ఇష్టపడతా ఉన్నారు. మంచిదే, ఎందుకంటే ఉచ్చ స్థానంలో వస్తుంది. అది నేనైతే దాని గురించి వద్దని మాత్రం చెప్పను. ఎందుకంటే ఈ సెంటర్ నుంచి ఈశాన్యం వరకు ఎక్కడైనా మనం ద్వారం పెట్టుకోవచ్చండి. ఇది తూర్పైన లేదా దక్షిణమైన ఎక్కడైనా సరే ఉచ్చ స్థానంలో ద్వారాలు నిర్మించుకుంటున్నాం. ఆ కోవలో భాగంగా మనం ఈ తూర్పు ఈశాన్యంలో లేదా ఉత్తర ఈశాన్యంలో ఈ డోర్ పెట్టుకునేటప్పుడు మనకి ఇక్కడ పూజ గది నిర్మించుకోవడం ఏమాత్రం కుదరదు. కాబట్టి అందుకోసమనే అలా కానప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలా కిచెన్ ఈ విధంగా ఆగ్నేయంలో నిర్మించుకొని ఉంటాము. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ తూర్పు భాగంలో అంటే ఈ తూర్పు సెంటర్ నుంచి ఇక్కడ ఈశాన్యం వరకు ఈ మధ్య స్థానంలో ఎక్కడైనా మనం పూజ గది నిర్మించుకోవచ్చు అండి. ఏ అభ్యంతరం లేకోకుండా ఇక్కడ నిరభ్యంతరంగా మనము పూజ గదిని నిర్మించుకోవచ్చండి. కొంతమంది అంటూ ఉంటారు, అంటే కిచెన్ లో ఉంది కదా గురువు గారు, ఇది ఆగ్నేయంలోకి వచ్చినట్టు కదా అంటారు. కానీ మనం చూడాల్సినది అక్కడ భగవంతుని పైన, ఆయన పైన శ్రద్ధ పెట్టి చేయడమే మనకు ముఖ్యం. మనం అంతేగాని ఇక్కడ ఈ మూలలో ఈ ఆగ్నేయంలోకి వచ్చింది కదా మనకి ఏమన్నా జరుగుతా ఉందేమో అని ఇలా మాత్రం ఆలోచించకండి. ఏమీ కాదు, ఇదంతా కూడా మనకు తూర్పు అంటే ఈ రెండు భాగాలు మాత్రమే మనం ఆగ్నేయం లెక్కేసుకుంటే ఈ మధ్యలో ఉన్న 5 స్థానాలు కూడా మనకి తూర్పు కిందకే వస్తాయి. కాబట్టి మనము ఈ 2, 3, ఈ 4 స్థానాలు వదిలేసిన తర్వాత ఇక్కడ ఎక్కడైనా సరే పూజ గది నిర్మాణం చేసుకోవచ్చు అండి. కిచెన్ నుంచి ఈశాన్యం వరకు ఎక్కడైనా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అంతేగాని తీసుకొచ్చి చాలా మంది, కొంతమంది నేను చూశానండి, ఇలా వాయంలో కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు.
అలాగే ఇలా దక్షిణంలో కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇలా ఉత్తరంలో కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇవి మీరు ఒకసారి మీరు ప్రత్యక్షంగా చూడండి. ఇలా దేవుని గది ఇక్కడ పూజ గది పెట్టిన వాళ్ళ యొక్క ఇంటిలో ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు అనేది మీకు అది చూస్తే తప్ప తెలియదండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో దాని గురించి చెప్పదలుచుకోలేదు. అది వాళ్ళ వారి వారి యొక్క ఇష్టానుసారం పెట్టుకొని ఉంటారంటే ఎవరో వాళ్ళకు సంబంధించిన సిద్ధాంతులు చెప్పడం లేదా ఇంకో ఎవరో చెప్పడం వల్ల వాళ్ళు ఆ విధంగా పూజ గది నిర్మించుకొని ఉంటారు. కానీ నేను మాత్రం ఖచ్చితంగా ఈ తూర్పు గోడకు మాత్రమే పూజ గది నిర్మించుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటానండి. ఇక్కడ మనం పూజ గది నిర్మించుకున్నప్పుడు మాత్రమే మనం చేసే పూజలు ఫలిస్తాయి అనేది నా ఉద్దేశం అండి. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా ఈ తూర్పు అంటే ఈ ఆగ్నేయానికి 3-4 భాగాలు వదిలేసిన తర్వాత ఇక్కడ ఎక్కడైనా సరే మీరు పూజ గది నిర్మించుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. హ్యాపీగా భగవంతునికి మీకు దగ్గరయ్యే మార్గం వెతుక్కోండి, చాలా సంతోషం. కాబట్టి ఇది పూజ గది యొక్క వాస్తు గురించి నేను ఈ వీడియోలో దాదాపు మీకు క్లారిటీ ఇచ్చాననే అనుకుంటూ మీ Jagadeesh. Thank you, thank you so much.